Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే కొబ్బరి బూరెలండి. ఇలాగా ఒక కప్పు రవ్వ ఉంటే కొబ్బరి పూర్ణం చేసి బూరెలు వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇది దేవుడికి ప్రసాదంగా నైవేద్యంగా చేసుకోవచ్చు. అలాగే అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినా నైవేద్యం చేయాలనుకున్నా కూడా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడైతే మన తయారీ విధానం చూద్దాం. వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. నేను పర్ఫెక్ట్ కొలతలతో సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ముందుగా మనమైతే కొబ్బరి బూరెల కోసం కొబ్బరి పూర్ణం అయితే తయారు చేసుకోవాలి. దానికోసం ప్యాన్ పెట్టానండి. కప్పున్నర కొబ్బరి తురుము, అలాగే వన్ కప్పు బెల్లం తురుము వేసానండి. ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నామో బెల్లం కూడా అదే కప్పుతో తీసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్పు కొబ్బరి తురుము, వన్ కప్పు బెల్లం తురుము అండి. వేసేసి దీన్ని అయితే మనం కలుపుకోవాలి. బెల్లం మొత్తం కూడా కరిగిపోవాలండి. సిమ్లో పెట్టి కలుపుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించి ఈ మిశ్రమం దగ్గరికి పడేంత వరకు కూడా కుక్ చేసుకోవాలండి. ఇదైతే మనకి ఇలా మగ్గుతూ ఉంటుంది. ఈలోపు మనం పక్క స్టవ్ మీద మిగతా ప్రాసెస్ అయితే చేసుకుందాము. దానికోసం ఒక ప్యాన్ పెట్టానండి. వన్ కప్పు చిక్కని పాలు తీసుకున్నాను. రెండు కప్పులు వాటర్ వేసానండి. ఇప్పుడు పాలు అనేవి మనకి కొంచెం బాయిల్ అవ్వాలి, పొంగు రావాలండి. ఇలా కలుపుకుంటూ కుక్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే తొందరగా పొంగుతుంది. అలాగే ఇటు పక్క ఉన్న కొబ్బరి తురుమును కూడా కలుపుకుంటూ ఉండాలంటే మనకైతే బెల్లం కరుగుతుంది. ఇలా కరిగిపోయి మిశ్రమం దగ్గరికి పడాలి. ఈ కొబ్బరి అంతా కూడా బెల్లం ఫ్లేవర్ని బాగా తీసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి పాలు పొంగుతున్నాయి కదా, ఇలా బాయిల్ అవ్వాలండి. తర్వాత మనం ఇందులో మనం వన్ స్పూన్ బెల్లం వేసానండి, బెల్లం తురుము వేసాను. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలండి. అంటే మనం తీసుకున్న రవ్వగా చప్పగా లేకుండా కొంచెం ఉప్పు వేసుకోవాలి. రవ్వకి తగినంత వేసుకోవాలండి. కొద్దిగా ఉప్పు వేసాను నేను. ఇప్పుడు దీన్ని అయితే ఒకసారి కలపాలండి. తర్వాత ఇందులోకి వన్ కప్పు రవ్వ వేసానండి. వన్ కప్పు సూజీ రవ్వ అంటారు కదా, లేదా బొంబాయి రవ్వ అంటారు. రవ్వ వేస్తూ ఇలా కలుపుకోవాలండి, లేదంటే మనకు ఉండ కట్టేస్తుంది. ఉండలు లేకుండా ఇలా సాఫ్ట్గా రవ్వ వేసుకుని కలుపుకోవాలి. నాకైతే వన్ కప్పు పాలకి వన్ కప్పు రవ్వ పట్టేసిందండి. వన్ కప్పు రవ్వ మొత్తం కూడా వేసేసి ఇలా కలుపుకోవాలి. ఎక్కడ కూడా లంప్స్ లేకుండా దగ్గరుండి సిమ్లో పెట్టి కలుపుకోవాలండి. ఈ రవ్వ మొత్తం మనకి సాఫ్ట్గా కుక్ అయిపోవాలి. ఈ మిశ్రమం కూడా మనకి దగ్గరికి రావాలండి. ఇలాగా ఇక్కడ చూపించిన విధంగా ఇలా దగ్గరకు వచ్చేంత వరకు సిమ్లో పెట్టి కలుపుకుంటూ కుక్ చేయాలి. హడావిడి లేకుండా ఇలాగా తోపుకి పిండి లేకపోయినా ఇలా బూరెలు వేసుకోవచ్చండి. లేదంటే ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఏదైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు కూడా ఇలా స్వీట్ ఐటెం అయితే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక కప్పు రవ్వ కొబ్బరి ఉంటే చాలండి, ఈజీగా టేస్టీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి కొబ్బరి మిశ్రమం కూడా దగ్గరకు వచ్చేసిందండి.
ఈ లోపు అయితే మనకి పిండి మిశ్రమం రెడీ అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇదైతే మనకి కొంచెం చల్లారాలి, మరీ ఎక్కువ చల్లారకూడదండి, గోరువెచ్చగా ఉండాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే బూరెలు చేసుకోవాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే కొంచెం చల్లారుతుంది కదా, స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసాను. ఈ లోపు అయితే మనకి ఇప్పుడు కొబ్బరి పూర్ణం అయితే దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు కొద్దిగా మిశ్రమం తీసుకుని చెక్ చేసుకోవాలి. ఇలా ఉండలా ఫామ్ అవుతే మనకి రెడీ అయిపోయినట్టండి. అంటే చిన్న లడ్డూలా చేసుకోగలిగితే మనకి పూర్ణం రెడీ అయిపోయినట్టు. స్టవ్ ఆఫ్ చేసేసాను. కొబ్బరి పూర్ణం చెక్ చేసినప్పుడు చేయి కాలుతుందండి, చేయి తడి చేసుకొని చెక్ చేసుకోవాలి. కొబ్బరి పూర్ణం కూడా కొంచెం చల్లారాలండి. ఇది కూడా మనం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలా చేసుకోవాలి. ఈ కొబ్బరి ఉండలు సూపర్గా ఉంటాయండి. కొబ్బరి లడ్డూలు ఇలా డైరెక్ట్గా కూడా తినేయచ్చు, చాలా బాగుంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. కొబ్బరి బెల్లం అలాగే సూజీ రవ్వతో చేస్తున్నాం కదా, టేస్టీగా ఉంటుంది, హెల్త్కి మంచిది. పాలు కూడా వేసాం కదండి, పిల్లలు కూడా పెద్దవాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చుతుందండి. కొద్దిగా ఈ మిశ్రమం తీసుకుని ఇలా చిన్న లడ్డూల్లో చేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకోవాలండి. ఇలాగే మనకి అన్ని కొబ్బరి లడ్డూలు కూడా చేసుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మనం అన్ని కొబ్బరి లడ్డూలు కూడా తయారు చేసుకోవాలి. నేనైతే మీకు తయారు చేసాక చూపిస్తాను. ఇవైతే మా ఇంట్లో ఇష్టపడతారండి, అందుకే నేను క్వాంటిటీ కూడా ఎక్కువ చేస్తున్నాను. ఇప్పుడైతే మనకి మాఘమాసం స్టార్ట్ అయింది కదా, ఇలా దేవుడికి ప్రసాదంగా నైవేద్యంగా కూడా చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినా సరే చేసుకోవచ్చు, లేదంటే కొబ్బరికాయ మిగిలిపోయినా సరే ఇలాగ కొబ్బరి బూరెలు వేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను అన్ని లడ్డూలు కూడా తయారు చేసేసానండి. చాలా బాగుంటాయి. కొబ్బరి బెల్లం కూడా హెల్త్కి మంచిదండి. ఇప్పుడైతే మనకి కొబ్బరి లడ్డూలు రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం కొబ్బరి బూరెల కోసం పిండిని కూడా తయారు చేసుకున్నాం కదండి. అది కూడా మనకి గోరువెచ్చగానే ఉండాలి, అప్పుడే మనకి ఈజీగా చేసుకోగలుగుతాము. పూర్తిగా చల్లారకూడదండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పిండిని బాగా కలిపి పెట్టానండి. ఈ సూజీ పాల మిశ్రమం ఇలా సాఫ్ట్గా మెత్తగా కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బాగా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా కలిపిన తర్వాత చేతికి కొద్దిగా నూనె అప్లై చేసుకోవాలండి, అప్పుడు చేతికి అంటుకోకుండా ఉంటుంది. నూనె ఇలా అప్లై చేసుకుని కొద్దిగా ఈ మిశ్రమం తీసుకుని ఇలా రౌండ్గా బాల్లా చేసుకోవాలి. బాల్లా చేసిన తర్వాత ఇక్కడ చూపించిన విధంగా ప్రెస్ చేయాలండి. అంటే మనకి కొద్దిగా లోపల పూర్ణం పెట్టి స్టఫింగ్ చేయాలి కదండి, అందుకని దానికి తగ్గట్టుగా ఇలా అరిచేతిలోకి తీసుకొని ప్రెస్ చేయాలి. చేతికి అంటుకోకుండా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత మధ్యలో కొబ్బరి ఉండ అయితే పెట్టేయాలి. కొబ్బరి ఉండ పెట్టేసి బయటికి రాకుండా బాగా క్లోజ్ చేయాలండి. కొబ్బరి ఉండ అనేది మనకి బయటికి రాకూడదు. ఇలాగా రాకుండా మొత్తం కూడా బాగా క్లోజ్ చేసేసి ఇలాగా లడ్డూలో చేసుకోవాలండి. ఇలా రౌండ్గా ప్రెస్ చేస్తూ చుట్టుకోవాలి.
ఇలా బూరెల్లా రౌండ్గా చేసుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు పర్ఫెక్ట్గా ఇది రెడీ అయిపోయిందండి. ఇలాగే మనం అన్నీ కూడా కొబ్బరి బూరెలు తయారు చేసుకోవాలి. నేనైతే మీకు మరొకటి చేసి చూపిస్తానండి. ఇలా నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి. మామూలుగా కొబ్బరి బూరెలు చేయడమా చాలా కష్టం అనుకుంటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మీరు మొదటిసారి చేసినా సరే పర్ఫెక్ట్గా కుదురుతాయండి. చూసారా ఫ్రెండ్స్, మళ్ళీ చేతికి ఆయిల్ అప్లై చేసుకొని కొద్దిగా మిశ్రమం తీసుకుని రౌండ్ బాల్లా చేశాను. తర్వాత దాన్ని కొద్దిగా ప్రెస్ చేసి మధ్యలో కొబ్బరి లడ్డు పెట్టి బయటికి రాకుండా క్లోజ్ చేసి ఇలా రౌండ్గా బూరెల్లా చేసుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా బూరెలు చేసుకోవాలండి. ఇలాగే అన్నీ కూడా కొబ్బరి బూరెలు తయారు చేసుకోవాలి. మీలో ఎంతమందికి కొబ్బరి బూరెలు అంటే ఇష్టమో కామెంట్స్లో అయితే తెలియచేయండి. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల స్వీట్గా సాఫ్ట్గా ఉంటుందండి. తినడానికి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా సూపర్గా ఎంజాయ్ చేస్తూ తింటారండి. నేను అన్నీ చేసేసాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాగే మనం అన్ని కొబ్బరి బూరెలు కూడా తయారు చేసుకోవాలండి. అన్నీ చేసేసాను. ఇప్పుడైతే వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. దానికోసం ప్యాన్ పెట్టానండి. ఆయిల్ వేసాను తగినంత. ఆయిల్ అయితే మనకి బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత ఈ కొబ్బరి బూరెలు అయితే వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్కి తగినన్ని కొబ్బరి బూరెలు అయితే వేసుకొని వేయించుకోవాలండి. కొబ్బరి బూరెలు వేసిన వెంటనే గరిటె పెట్టి కలపకూడదండి. ఇవి మనకి కొంచెం లూజ్ అయిన తర్వాత గరిటె పెట్టి కలుపుకోవాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. ఇలా అన్ని సైడ్స్కి కూడా తిప్పుకుంటూ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. దీనికి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేయించాలండి. ఫ్లేమ్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇలా కలర్ వచ్చి బబుల్స్ తగ్గిపోతే ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడైతే ఒక వాయి రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసాను. మళ్ళీ రెండో వాయి అయితే వేసానండి. ఇలా ఆయిల్కి తగినన్ని కొబ్బరి బూరెలు వేసి ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ అన్ని సైడ్స్కి కూడా తిప్పుతూ కలుపుకుంటూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి మనకి ఫ్రై అయిపోయినాయండి. వీటిని కూడా మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూసారా ఫ్రెండ్స్, అస్సలు ఆయిల్ పీల్చుకోకుండా పర్ఫెక్ట్గా ఫ్రై అయిందండి. చూసారా ఫ్రెండ్స్, మనకైతే కొబ్బరి బూరెలు రెడీ అయిపోయినాయండి. ఇలాగే అన్నీ కూడా వేయించుకోవాలి. ఆయిల్ పీల్చుకోకుండా పైన క్రిస్పీగా ఉంటుందండి, లోపల సాఫ్ట్గా స్వీట్గా ఉంటుంది. వీటిని మనం ఫ్రిడ్జ్లో పెట్టి కూడా స్టోర్ చేసుకోవచ్చు అండి. ఒక రెండు రోజుల వరకు స్టోర్ అవుతాయి. అయితే మధ్యలో ఒకటి విడదీసి చూపిస్తానండి. చూసారా, పర్ఫెక్ట్గా కుక్ అయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. సూపర్గా ఉంటుంది. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా కొబ్బరి బూరెలు రెడీ అయిపోయినాయి. ఈసారి పండగకి ఇలా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది, పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.